చాలా మంది బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలు తినేందుకు ఇష్టపడతారు. ఎందుకంటే ఇది లైట్ ఫుడ్ అని, త్వరగా జీర్ణమవుతుందని భావించి క్రమం తప్పకుండా వీటిని ఆహారంలో భాగం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇంట్లో తయారు చేసే ఇడ్లీల కన్నా బయట హోటళ్లలో తినే ఇడ్లీలు ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బయట లభించే ఇడ్లీలు తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందంట. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు ఈ స్టోరీలో తెలుసుకుందాం. బెంగళూరు నగరంలోని హోటళ్లు, వీధి వ్యాపారులు ఇడ్లీలను ఎలా తయారు చేస్తున్నారో తెలుసుకోవడానికి ఆరోగ్య శాఖ అధికారులు ఒక అధ్యయనం నిర్వహించారు. ఇందులో భాగంగా నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇడ్లీ నమూనాలను సేకరించి ప్రయోగశాలల్లో పరీక్షించారు. ఈ పరీక్షల్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. అనేక ఇడ్లీ నమూనాలలో క్యాన్సర్ కారక రసాయనాలున్నాయని అధికారులు గుర్తించారు. దాదాపు 251 హోటళ్లు, రోడ్డు పక్కన ఉన్న ఇడ్లీ విక్రేతల నుంచి సుమారు 500 ఇడ్లీ నమూనాలను పరీక్షించిన ఆరోగ్య శాఖ వాటిలో 35 నమూనాలలో క్యాన్సర్ కారక రసాయనాలున్నాయని నిర్ధారించింది. ఈ రసాయనాలు వినియోగదారులలో క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని పెంచుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంకా వందలాది నమూనాల పరీక్షా ఫలితాలు రావాల్సి ఉందని చెబుతున్నారు. అయితే సాధారణంగా ఇడ్లీలను తయారు చేసేందుకు పిండిని శుభ్రమైన కాటన్ వస్త్రాలపై వేసి ఆపై ఇడ్లీ ట్రేలలో పెట్టి ఆవిరికి ఉడికిస్తారు. కానీ చాలా హోటళ్లు, వీధి వ్యాపారులు కాటన్ వస్త్రాలకు బదులుగా ప్లాస్టిక్ షీట్లను ఉపయోగిస్తున్నారు. ఇంకా ఇడ్లీ ప్యాకింగ్, సర్వింగ్లోనూ ప్లాస్టిక్నే వినియోగిస్తున్నారు. ప్లాస్టిక్ అధిక వేడికి గురైనప్పుడు అది రసాయనాలను విడుదల చేస్తుందని, ఈ రసాయనాలలో కొన్ని క్యాన్సర్ కారకాలుగా మారే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. మన దగ్గర కూడా ఇడ్లీ సర్వ్ చేస్తున్నప్పుడు ప్లేట్ల మీద ప్లాస్టిక్ కవర్ వేస్తుంటారు. ఇంకా పార్సిల్ చేస్తున్నప్పుడు సిల్వర్ ఫాయిల్ వాడుతుంటారు. ఇవి వాడడం చాలా ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఓ సర్వే ప్రకారం ప్లాస్టిక్ షీట్లలో బిస్ఫినాల్ ఏ తో పాటు ఇతర ఎండోక్రైన్ రసాయనాలు ఉంటాయి. ఇవి వేడి చేసినప్పుడు ఆహారంలోకి కలిసిపోతాయి. ఈ ఆహారం టాక్సిన్లు, మైక్రోప్లాస్టిక్ను విడుదల చేస్తాయి. అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. బిస్ఫినాల్ ఏ అనే రసాయనం మిళితమై క్యాన్సర్ కారకంగా మారుతుందని సిద్దిపేటలోని అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ క్రాంతి కుమార్ అంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా బయట ఇడ్లీలు తినేవారు వాటిని బంద్ చేసి ఇంట్లో ఆరోగ్యకరంగా చేసుకోమని సలహా ఇస్తున్నారు.